యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ.
స్తుతి నైవేద్యం.
Praise the lord. ప్రభు నందు ప్రియమైన వాళ్ళారా, నూట ముప్పై తొమ్మిదో కీర్తన కూడా పూర్తయింది. ఈరోజు నుంచి మనం నూట నలభైవ కీర్తన, దావీదు భక్తుడు రాసిన కీర్తన మరి మనం ధ్యానం చేసుకుందాం. మూడు వచనాలు చదువుకుందాం. యెహోవా దుష్టుల చేతిలో నుండి నన్ను విడిపింపుము, బలాత్కారము చేయు వారి చేతిలో పడకుండా నన్ను కాపాడము. వారు తమ హృదయములలో అపాయకరమైన యోచనలు చేయుదురు, వారు నిత్యము యుద్ధము రేప చూచుచుందురు. పాము నాలుక వలె వారు తమ నాలుకలు వాడి చేయుదురు, వారి పెదవుల క్రింద సర్పవిషమున్నది. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా మా తండ్రి, మీకే వందనాలు నాయన, మీకే మహిమ ఘనతలు ఆరోపిస్తున్నాం. మరొకసారి నీ దాసుడిని మరుగు చేసి ఆత్మతో సంధించి నోటికి మాటలు అందించి వాడుకోండి. ఈ వాక్యం వినుచున్న వారందరికీ దీవెనకరంగా ఉండటానికి సహాయం చేయమని యేసు నామున ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వారలారా, దావీదు రాసిన ఈ కీర్తన దేవునికి మొరపెడుతూ అడుగుతున్నారు, యెహోవా దుష్టుల చేతిలో నుండి నన్ను విడిపించు. నిజమే, క్రైస్తవులకు దుష్టులు ఎంతోమంది ఉంటారు. క్రైస్తవుల్ని హింసించాలని చూసేవారు, బాధ పెట్టాలని చూసేవారు, వారి భక్తిని చేసుకోవద్దని చెప్పేవారు. ఎన్నో ఆటంకాలు క్రైస్తవులకైతే వస్తూ ఉంటుంటాయి. ఆదిమ సంఘం నుండి ఈ పరిస్థితులు ఉన్నాయి. అయితే ఈ కడవరి దినాల్లో మరి అవి ఇంకా ఎక్కువ అవుతున్నాయి. కాబట్టి దుష్టుల చేతిలో నుంచి మనల్ని విడిపించడానికి నిజరక్షకుడైన యేసు ఉన్నాడు. హల్లెలూయా. ఆనాడు ఇశ్రాయేలీయులు భక్తి చేసినప్పుడు ఆనాటి భక్తులకు కూడా ఎన్నో శత్రువులు ఎంతోమంది ఉండేవారు. అందరికీ శత్రువులు ఉన్నారు భక్తులందరికీ. కాబట్టి అయినప్పటికీ కూడా వారి భక్తి జీవితాన్ని ఆపలేకపోయారు. దేవునితో ఉండే ఆ మంచి సహవాసాన్ని వారు ఆపలేకపోయారు. కాబట్టి దుష్టుల చేతిలో నుండి దేవుడు తప్పకుండా దేవుని బిడ్డలను విడిపిస్తాడు. అందుకని మనం నిరీక్షణ కలిగిన వారంగా దావీదు మొరపెట్టినట్లుగా మనం కూడా దేవునికి మొరపెట్టాలి. ఈరోజు నువ్వు ఎవరితోనైనా హింసలు పొందుతున్నావా? లేకపోతే నిందలు అవమానాలు భరిస్తున్నావా? కానీ దేవుడు నిన్ను కాపాడుతాడు. అందుకని నిరీక్షణ కలిగి, ధైర్యం కలిగి ప్రభువునందు విశ్వాసం ఉంచి ప్రార్థన చేయండి. ఇక్కడ అంటున్నాడు, బలాత్కారం చేయవారి చేతిలో పడకుండా నన్ను కాపాడు. నిజమండి, బలాత్కారం చేసేవారు ఈ రోజున మత మార్పిడి మత మార్పిడి అని క్రైస్తవులు అంటున్నారు. కానీ హైందవులే ఎంతోమందిని వారి మతంలోకి మార్చుకోవాలని చాలామంది చూస్తున్నారు. అయితే అది అసాధ్యం. నిజమైన క్రైస్తవులు ఎవరు కూడా వేరే మతాల్లోనికి వెళ్ళరు, వేరే భక్తిలోనికి వెళ్ళరు. ఎందుకంటే యేసుని రుచి చూశారు కాబట్టి. యేసు ఎంత పవిత్రుడో, పరిశుద్ధుడో, ప్రేమామయుడో, దయామయుడో, కరుణామయుడో, ఆయన గుణగణాలు ఏంటో, దేవునికి ఉండే లక్షణాలన్నీ కూడా ఆయనలో మాత్రమే కనిపిస్తాయి. కాబట్టి ఎవరు వేరే వాటిలోకి వెళ్ళలేరు. కానీ ఈ రోజున ఎంతోమంది ఆ ప్రభువుని కావాలని ఆయన దగ్గరకు వస్తున్నారు. ఎందుకంటే శాంతి లేని మనిషికి శాంతినిస్తున్నాడు. ఏంటి, కృంగిపోయిన వారిని లేవనెత్తుతున్నాడు దేవుడు. అలాగే రోగులను బాగు చేస్తున్నాడు. కాబట్టి సత్యము సత్యమే కాబట్టి సత్యము దగ్గరకు, సత్యమైన దేవుని దగ్గరకు అనేక మంది ఈ రోజున పరుగులు పెట్టుకొని వస్తున్నారు. కాబట్టి అనేక మందికి వారి మతాలు ఏమైపోతాయో అనే భయం కలుగుతూ ఉంది. ఇక్కడ అంటున్నాడు, వారు తమ హృదయములలో అపాయకరమైన యోచనలు చేయుదురు, వారు నిత్యము యుద్ధము రేప చూచుచుందురు. అందుకనే వారి హృదయాలలోనట ఏంటి అపాయకరమైన యోచనలు ఉంటాయట, ఆలోచన చేస్తారట అపాయం చేయాలని, దేవుని బిడ్డలు హింసించాలని. కాబట్టి మనము దేనికి భయపడవద్దు. వాళ్ళు గొడవలు రేపడానికి, యుద్ధము రేపడానికి చూస్తూ ఉంటుంటారట. చూసారా, ఎప్పుడో దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు జీవగ్రంథమైన bible గ్రంథములో, సత్య గ్రంథమైన bible గ్రంథంలో ఎన్నో సత్యాలు రాశాడు. ఎప్పుడో చెప్పేశాడు దేవుడు ఇలాంటివన్నీ జరుగుతాయి అని. అందుకని అంటున్నాడు, పాము నాలుక వలె వారు తమ నాలుకలు వాడి చేయుదురు, వారి పెదవుల క్రింద సర్ప విషయం ఉన్నది. అండి, పాము నాలుక వలె పాముట తమ నాలుకని వాడిగా చేస్తుందట. ఒక మనిషి వచ్చేటప్పటికి పాము నాలుక వాడిగలిగిన కత్తి వలె మారిపోతుంది. కాబట్టి అది కాటు వేస్తారు.
ఆ కాటు వేసినప్పుడు ఆ కోరలలో ఉండే విషాన్ని ఆ యొక్క కాటు వేసిన వ్యక్తిలోనికి పంపిస్తారు, ఆ కోరల్లో నుంచి. అప్పుడు ఆ విషానికి ఎండి ఆ మనిషి మొత్తానికి విషపూరితమైపోయి చనిపోతాడు. పాముకేట కోరల్లో మాత్రమే విషం ఉంటుందట, కానీ మనిషికట నిలువెల్లా విషమేనట. మనిషి చాలా డేంజర్ పాము కంటే, తేలు కంటే, లేకపోతే విష సర్పముల కంటే, విష పురుగుల కంటే, లేకపోతే విషంతో ఉండే ప్రతి జంతువు కంటే కూడా మనిషికి నిలువెల్లా విషమే అంటారు. కాబట్టి మనిషి కరిసినా సరే చాలా డేంజర్. ఏంటి అసలు మనిషి మాటలోనే విషం ఉంటుంది. విషయాన్ని చిమ్మే మాటలు మాట్లాడతారు కొంతమంది, ఏంటి పాడు చేసే మాటలు మాట్లాడతారు, జీవితాల్ని నాశనం చేసే మాటలు మాట్లాడతారు. కాబట్టి మనిషికి నిలువెల్లా విషయం అండి. ఒక్కొక్క జంతువుకి కొన్ని అవయవాల్లోనే విషం ఉంటుంది. కాబట్టి మనిషికి నిలువెల్లా విషయమే, విషయంతోనే ఉంటాడు మనిషి. ఎవరిని కాటు వేద్దామా, ఎవరిని పాడు చేద్దామా, ఎవరికి హాని చేద్దామా. క్రైస్తవులు అంటే ఈ సమాజానికి మరీ లోకుగా చూస్తూ ఉంటుంటారు. అయినప్పటికీ మన దేవుడు మన విన్నపాలను ఆలకించే దేవుడు. ఆయనకి మనం చెప్పుకున్నప్పుడు నీ శత్రువుల చేతిలో నుండి, దుష్టుల చేతిలో నుండి ఆయన తప్పక నిన్ను విడిపిస్తాడు. అందుకనే ఎవరికి మొరపెట్టాలో వారికి మొరపెడితే చాలండి. మనుషులకు కాదు మనం చెప్పవలసింది, దేవునికి చెప్తాం. ఎలాంటి సమస్యల నుంచైనా, ఎలాంటి శత్రువు కోరల్లో నుంచైనా దేవుడు నిన్ను విడుదల చేస్తాడు. అట్టి నిరీక్షణతో ప్రతిరోజు వాక్యం వింటున్న నీ ప్రార్థన చేయి. నీకెవ్వరూ శత్రువులు లేకుండా దేవుడు చేస్తాడు. శత్రువులు మిత్రులుగా మార్చబడుదురని దేవుని వాక్యం ఉంటుంది. నీ విజ్ఞాపన, నీ ప్రార్థన, నీ యొక్క దేవునికి మొరపెట్టే విధానాన్ని బట్టే దేవుడు నీ విషయంలో కార్యాన్ని జరిగిస్తాడు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, అందరూ నాకు శత్రువులని బాధపడుతున్నావా? నీ కుటుంబీకులే నీకు శత్రువులుగా ఉన్నారా? నీ బంధువులే నీకు శత్రువులుగా ఉన్నారా? నిన్ను నీ భక్తిని చేయకుండా నీ భర్తే నీకు శత్రువుగా ఉన్నాడా? లేదు, దేవునికి మొరపెట్టు, నీ భర్తను మారుస్తాడు ఆయన. ఎంతోమంది భర్తలను మార్చాడు. ఎంతోమంది ఎవరైతే christ ని హింసించాలనుకున్నారో, క్రైస్తుని హింసించాలనుకున్నారో అలాంటి వారే మారిపోయారండి ఎంతోమంది. కాబట్టి దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అంటాడు ఆయన. కాబట్టి అసాధ్యం లేదు. నమ్మిక ఉంచి ప్రార్థన చేయి. దేవుడు నీ జీవితంలో అద్భుతమైన కార్యాలు చేయబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా మా తండ్రి, వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని బలపరచండి, దీవించండి. నీకు విజ్ఞాపన చేయటానికి, మొరపెట్టడానికి ప్రార్థన ఆత్మతో వారిని నింపమని, తొందరలోనే వారి ప్రార్థనలకు జవాబులు దయచేయమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న గోపి రోజాలను దేవుడు దీవించి వారి దాంపత్య జీవితాన్ని ఇంకా ఆశీర్వాదకరంగా మంచి ఆరోగ్యాలతో, మంచి జ్ఞానంతో, ఆత్మీయతలోనూ అన్ని విషయాల్లోనూ వర్ధిల్లేటట్లుగా, తనకిచ్చిన కుమారుని కూడా దేవుడు దీవించినట్లుగా మనం అందరం గోపి కోసం ప్రార్థిద్దాం. Happy wedding anniversary Gopi Roja.
ఏ మంచి ఏ అర్హత లేకున్నను నీవు ఎన్నో మారులు యేసుని దూషించినను. ఏ మంచి ఏ అర్హత లేకున్నను నీవు ఎన్నో మారులు యేసుని దూషించినను. మధురమైన ప్రేమతో నిన్ను పిలుచుచుండే, గాయపడిన కరము చాపి వేచియుండే. ఈ పాట ఈ మాట నీ కోసమే. యేసంటే ప్రేమ తెలుసుకున్నావా? నీదు హృదయ తలుపులనే తెరిచి ఉంచావా?